Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింకుని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి అధికంగా ఎక్కిలు వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో తక్కువగా వచ్చినా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎక్కిలు ఎక్కువగా వస్తుంటాయి. అయితే మనము దీనికి నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. కొంతమంది నీరు తాగినా కూడా ఎక్కిలు అనేటివి ఆగవు. అలాంటప్పుడు ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిట్కాను కనుక ఫాలో అయినట్లయితే ఎంత తీవ్రమైన ఎక్కిలైనా సరే వెంటనే ఆగిపోతాయి. సో దీనికి కావాల్సిన ఏం లేదు, చాలా సింపుల్. పుదీనా. ఈ పుదీనా 2 లేక 3 ఆకులు తీసుకొని నవిలి మింగిలినట్టయితే ఎక్కిళ్ళు అనేటివి త్వరగా అయిపోతాయి. అంతేకాకుండా ఒకవేళ మీకు అందుబాటులో లేనట్లయితే నిమ్మకాయను, ఈ నిమ్మకాయను సగానికి కట్ చేసి దాన్ని చప్పరిస్తూ ఉన్నట్లయినా కూడా మనకి ఎక్కిలు అనేటివి పూర్తిగా త్వరగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ రెండు చిట్కాలు కూడా మీరు పాటించండి. ఎక్కిలు ఎక్కువగా వస్తే కనుక తప్పకుండా వెంటనే మీకు దీని నుంచి విముక్తి కనుక కలుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.